హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారా అండి? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఓకేనా? ఇప్పుడైతే ఈ బ్లౌజులు అయితే వర్క్ వేసి కస్టమర్కి ఇచ్చేయడానికి రెడీగా ఉన్నాయన్నమాట. ఇవి నేను రేపటి వీడియోలో చూపిస్తాను. ఓకేనా? ఇదిగోనండి బ్లౌజులు వర్క్ అయితే వేశాను. ఇవైతే రేపటి వీడియోలో చూపిస్తాను. అయితే ఈ వీడియోలో మనం చెప్పాను కదా, తమ్నైల్లో చెప్పాను కదా, పల్లెటూరులో ఇన్ని డబ్బులు పోసి మిషన్ తెచ్చుకుని కూడా పల్లెటూరులో వర్క్ చేసుకుంటా మీకు ప్రతిసారి వర్క్ ఉంటానే ఉంటుందా, వర్క్ ఆగట్లేదా, పని ఆగట్లేదా, మీకు బిజినెస్ డౌన్ అవ్వట్లేదా అని చెప్పి నన్ను అడుగుతూ ఉన్నారు. వాళ్ళకైతే ఈరోజైతే నేను ఈ వీడియోలో అయితే చెప్తానండి. నాకు నాకు నష్టం రాకుండా నేను పనిని ఎలా మేనేజ్ చేసుకుంటున్నానో ఈ వీడియోలో అయితే చెప్తాను. ఓకేనా? నేనైతే ఇప్పుడే షాపింగ్కి వెళ్ళొచ్చానండి. ఇప్పుడే షాపింగ్కి వెళ్ళొచ్చాను. ఏంటంటే కొన్ని కొన్ని అయితే నేను వెళ్ళాల్సినవి ఉన్నాయన్నమాట. ఈ మధ్యన వెళ్ళట్లేదు, కానీ ఇదిగో కొన్ని కొన్నిసార్లు అయితే వెళ్ళాల్సి వస్తుంది, తప్పకుండా వెళ్ళాల్సి వస్తుంది. వెళ్ళాను. వెళ్ళి ఇగో ఈ కస్టమర్ అయితే నాకు బ్లౌజులు కుట్టాల్సినవి అయితే ఉన్నాయండి. ఒక దగ్గర దగ్గర ఒక పది బ్లౌజులు లోపు ఉన్నాయి అన్నమాట. అయితే వీళ్ళకైతే కొన్ని పెద్ద సైజు బ్లౌజ్ అనమాట. కొన్ని బ్లౌజులకైతే, కొన్ని శారీస్కి అయితే బ్లౌజెస్ రాలేదు. ఇంకా వాటికైతే స్పెషల్గా తీసుకోవాల్సి వచ్చింది. ఇంకా వాటికి గోల్డ్ కలర్ క్లాత్ కూడా తీసుకున్నాను. Light gold colour, dark colour అయితే ఉంది ఆల్రెడీ, నేను విజయవాడలో ఎక్కువే తెచ్చుకున్నాను. లైట్ కలర్ అయితే తీసుకున్నాను. పైపింగ్ వేయడానికి లైట్ కలర్ కూడా బ్లౌజులు కూడా కొన్ని కొన్ని ఉన్నాయండి, వెయ్యాలి వాటికి. ఇదిగో ఈ బ్లౌజ్ అయితే మొన్న కుట్టానండి. ఇది ఫ్రంట్ ప్రింట్స్ కట్ పెట్టి బ్యాక్ ఓపెన్ పెట్టాను. బ్యాక్ ఓపెన్ పెట్టి ఇది కూడా పెద్ద సైజ్ బ్లౌజే. ఇదిగో ఇలాగైతే బ్లౌజ్ అయితే కుట్టానండి. ఓకేనా? దీనికి ఇదిగో థ్రెడ్స్ అయితే బాగున్నాయంట అడుగుతుంది మా పాప. ఇదిగో ఈ దీని ఈ హ్యాంగిల్స్ చూసి నాకు ఎలాంటివి కుట్టట్లేదు అని అడుగు అడుగుతుంది. ఇంకా ఈసారి డ్రెస్ కుట్టినప్పుడు కుడతానులే అని చెప్తున్నాను. ఇంకా దీనికైతే ఇదే నాకు అట్రాక్షన్గా అనిపించింది, దీంట్లో హ్యాంగిల్సే. ఓకేనా? ఇది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం మిషన్ మీద వర్క్ చేసుకుంటా అయితే మాట్లాడుకుందాం. నాకు పని డౌన్ అవుతుందా లేదా, అయినప్పుడు నేను ఎలా పనిని మేనేజ్ చేసుకుంటున్నాను, ఈ విషయాన్ని గురించి అయితే మాట్లాడుకుందామండి. ఓకేనా? ఇవి పెద్ద సైజు బ్లౌజులు అనమాట. ఇవి నిన్న రెండు బ్లౌజులు కుట్టాను. ఇంకా ఈరోజు కుట్టాల్సినవి ఉన్నాయి. వీళ్ళకి బ్లౌజులు అలాగే లైనింగ్లు తీసుకురావడానికని బజార్ అయితే వెళ్ళానండి. వెళ్ళి ఇప్పుడే వచ్చానమాట. ఇప్పుడే వచ్చి కొన్ని బ్లౌజులు అయితే కటింగ్ వేసాను.
ఇంకా వాటిని అయితే కుట్టాలి. చాలా పెద్ద సైజు బ్లౌజులు అండి. చెస్ట్ లూజ్ వచ్చేసి నలభై ఐదు ఇంచులు ఉంటుందన్నమాట. అంత పెద్ద సైజు బ్లౌజులు. సారీ, నలభై ఐదు ఇంచులు కాదండి, నలభై ఎనిమిది నలభై ఎనిమిది ఇంచులు ఉంటుందన్నమాట. పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై నాలుగు నలభై ఎనిమిది ఇంచులు చెస్ట్ లూజు. ఇంకా అంత అంత పెద్ద సైజు బ్లౌజ్ అయితే తెలియంది ఏమని చెప్పండి. లైనింగ్లు స్పెషల్గా తీసుకోవాలి, మీటర్ ముక్కలు అయితే సరిపోవు. నేను మీటర్ పది తీసుకున్నాను, అయినా కూడా అతుకు బతుకు అన్నట్టుగానే ఉంది. ఇంకో పది సెంటీమీటర్లు తీసుకుందామంటే అనవసరంగా నేను కస్టమర్కి ఎక్కువ బిల్లు చేస్తున్నానేమో అనిపించింది. ఇంకా వద్దులే అని చెప్పి ఒకటి పది తీసుకున్నాను. తీసుకుని ఇదిగో బ్లౌజులు అయితే కుట్టడం అయితే స్టార్ట్ చేశానండి. చెప్తానన్నాను కదా, నేను పల్లెటూరులో ఇన్ని డబ్బులు పోసి మిషన్ తెచ్చి పెట్టుకుని నేను నష్టం రాకోకుండా నేను ఎలా వర్క్ చేసుకుంటున్నానో చెప్తానన్నాను కదా, ఈ వీడియోలో మాట్లాడుకుందాం, ఓకేనా? అయితే ఇలా ఇలా టైలరింగ్ చేసే వాళ్ళకైతే నష్టమైతే రాదండి. పని ఆగినా కూడా అయితే నష్టమైతే రాదనమాట. ఎందుకు నష్టం రాదంటే ఎందుకు నష్టం రాదంటే ఇప్పుడు ఈ మధ్యన తెచ్చుకున్న వాళ్ళకైతే ఖచ్చితంగా నష్టమే వస్తుంది. ఎప్పటి నుంచో వర్క్ చేసుకునే వాళ్ళకైతే, చిన్న మిషన్ మీద నుంచి వచ్చిన వాళ్ళకైతే ఖచ్చితంగా నష్టమైతే రాదండి. చిన్న మిషన్లోనే మనకి మనమైతే చాలా నేర్చుకుంటాం అన్నమాట. ఆ చిన్న మిషన్లో చాలా నేర్చుకున్నప్పుడు అప్పట్లో అయితే ఎంబ్రాయిడరీకి అయితే బాగా వాల్యూ ఉండేది, ఇప్పుడైతే వాల్యూ లేదనమాట. అయితే చిన్న మిషన్ మీద వర్క్ చేసినప్పుడు ఒక ఐదు వందల నుండి కాస్ట్ తీసుకున్నప్పుడు స్పీడ్ అయితే అది ఇది ఒకటే. ఇది బాగా హై స్పీడ్ అని చెప్తారు కానీ నాకు అంత స్పీడ్ ఏమి అనిపించలేదు, అది ఇది ఒకటే అండి. అయితే దాని మీద లక్ష రూపాయలు పెట్టి అది మిషన్ తీసుకుని కూడా దాని మీద ఒక బ్లౌజు వేసి ఐదు వందల్లో ఒక బ్లౌజ్ వేసి ఇంకా హాఫ్ హాఫ్ వేసేవాళ్ళం అనమాట. అయితే నెక్ ఓన్లీ ఇంకొక రెండో బ్లౌజ్కి నెక్ మాత్రం వేసేవాళ్ళం. దీని మీద అయితే మాత్రం ఒక రెండు బ్లౌజులు వేయగలుగుతున్నామండి. రెండు బ్లౌజులు వేస్తే ఎంత, ఒక వెయ్యి రూపాయలు వస్తాయి కదా. ఆ వెయ్యి రూపాయల పని ఆగినప్పుడు నేను నాకు నష్టమేమి అనిపించదండి. ఎందుకు నష్టం అనిపించదంటే నాకు ఆర్డర్ ఆల్రెడీ ట్రై టైలరింగ్ వచ్చు కదా, అప్పుడప్పుడు మాట తడబడుతుందండి, ఏమనుకోవద్దు. నాకు ఆల్రెడీ టైలరింగ్ వచ్చు కదా, టైలరింగ్ వచ్చి ఉన్నప్పుడు నాకు ఓల్డ్ కస్టమర్స్ అయితే ఉన్నారండి. మామూలుగా అయితే వరకు ఎంబ్రాయిడరీ స్టార్ట్ చేయకముందే నాకు కస్టమర్స్ అయితే ఉన్నారనమాట. వాళ్ళైతే అసలు చెదిరిపోలేదు. నేను వాళ్ళకి సీజన్లో సీజన్లో బట్టలు తెచ్చినా కూడా నేను ఒకటి రెండు అందించి ఇంకా మిగతా అయితే తర్వాత అందించేలాగా నేను వాళ్ళని అయితే మేనేజ్ చేసుకుని వాళ్ళని అయితే చెదిరిపోకుండా అయితే చూసుకున్నాను. ఇలాంటి అన్ సీజన్లో పని ఆగినప్పుడు నేను నాకు అలాంటి బ్లౌజెస్ అయితే ఉంటాయండి, ఆ కస్టమర్స్ బ్లౌజెస్ అయితే ఉంటాయి అన్నమాట. ఒక ఒక పని ఆగినా కూడా, ఒక మిషన్ మీద పని ఆగినా కూడా నేను ఈజీగా ఈ స్టిచ్చింగ్ మిషన్ మీద అయితే ఈజీగా వెయ్యి రూపాయల పైనే సంపాదించగలనండి. అయితే ఎంబ్రాయిడరీ మిషన్ కూడా అంతే సంపాదిస్తున్నాను. ఇంకా దానికి దీనికి పెద్ద వ్యత్యాసం ఏమి లేదనమాట. అందుకే నాకు నష్టం రాదు. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.